Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురిజాల మండలం గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. PR MEMORIAL పులగం త్రిషఘ్జ రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు భైరవ. ఈ గిత్త పేరు గరుడ.